Morning friends, Tirumala Tirupati దేవస్థానంలో ఉన్నాం. అందరూ బాగున్నారా? అనుకోకుండా ప్రయాణం 22వ తారీఖు 9/2005 అంటే నిన్నే కదా. అనుకోకుండా ఇగో మా బావగారు, మా చెల్లి, మా ఇంటి పక్కన వాళ్ళు అన్నమాట మా వాళ్ళు. అయితే తిరుపతి పోదామని చెప్పారు. మా ఎమ్మటి మీరు రావాలి గట్టి పట్టుబట్టారు. మరి ఇక ఆయన రమ్మన్నప్పుడు ఆయన వీళ్ళు రమ్మంటల్లా ఏడుకొండల వాడు రమ్మన్నట్టు అనిపించింది మాకు. మరి ఇక ఆ చొప్పున బయలుదేరినాం. ఏ తగ్గేదిలే మీరు రమ్మన్నట్టు బయలుదేరినాం. బయలుదేరి పద్మావతి టికెట్ రిజర్వేషన్ చేయించిన ఆన్లైన్లో ఎక్కడో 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 ఎన్నో కష్టాలు పడ్డా. రిజర్వేషన్ అయినాయి తత్కాల్లో, అనుకోకుండా తత్కాల్లో అయినాయి. అది ఆ అదృష్టమే. పద్మావతి దిగినాం.
అవి తీద్దాంలే.
దిగటమే ఆలస్యం.
కంపార్ట్మెంట్లో బ్యాగులు పెడతాంగా, కవర్లు వేసుకోవాలి బ్యాగులు.
టెలిగ్రామ్ గ్రూప్లో ఒకటి ఉంటుంది, 2-3 ఉంటాయి టెలిగ్రామ్ గ్రూప్ తిరుపతికి సంబంధించి. విష్ణు నివాసంలో అలిపిరి మెట్ల కాడ శ్రీవారి టోకెన్స్ ఉన్నాయని ఎంక్వైరీ చేసిన, ఉన్నాయని చెప్పారు. రైలు దిగటమే ఆలస్యం, ఉరికొచ్చినాం. ఉరికొస్తే టోకెన్స్ మాతో లాస్ట్ సినిమా టికెట్ ఇంకా అయినట్టుగా మాతో లాస్ట్ అయిపోమాట. టోకెన్స్ తీసుకోవడం ఆలస్యం, వెంబడి మూసేశారు.
ఎర్రపచ్చడి కూడా తెచ్చింది.
మా అదృష్టం నిన్నటి టోకెన్స్, నిన్నటి సాయంత్రం 3 గంటల టోకెన్స్ ఈరోజు పొద్దున దొరికినాయి.
ఎర్రపచ్చడి తెచ్చిన, ఉసిరికాయ పచ్చడి తెచ్చిన కొంచెం.
ఎంత అదృష్టం మీకు అర్థం, తిరుపతి పోయే వాళ్ళకి అర్థమైద్ది. ఇక ఆ టైం వచ్చేసి ఈరోజు నైట్ 9 గంటలకే ఇచ్చారు దర్శనానికి.
అనే పూరి అంటే ఏమైంది? తిన్నా రెండు.
మరి 9 గంటలకు ఇచ్చారంటే 12 దర్శనం అయిపోద్ది.
మరి ఫ్రూట్స్ అయినా కొనవే వాడికి.
ముందే పోతాం ఒక గంట 2 గంటలు. మళ్ళీ రేపు పొద్దున కృష్ణా ఉంది, కృష్ణా బయలుదేరి మరి రేపు సాయంత్రం కల్లా ఇంట్లో ఉంటాం. 2 రోజుల్లో తిరుపతి ప్రయాణం. మరి అది మామూలుగా ఉండదు మన మా వ్యవహారం. మరి వాస్తవానికైతే ట్రైను టోకెన్స్ లెక్క ప్రకారం మాకు మేము బయలుదేరిన టయానికి ఇవాళ సాయంత్రం 5 గంటలకు ఇవ్వాల. కానీ ఈ నిన్న టికెట్లు మిగలటం వల్ల మా అదృష్టం బాగుంది, టోకెన్స్ దొరికాయి. లేకపోతే ఇవాళ 5 గంటలకు టోకెన్స్ తీసుకుంటే రేపు దర్శనానికి పోతే ఎల్లుండి రైలు ఉండేది, అన్ని రోజులు పెట్టేది మా లక్ అనమాట. అయితే ఒక్క విషయం లేదు, టోకెన్స్ లేకుంటే మా బావాలకు కూడా వీళ్ళకి పద్మావతి అమ్మవారి టెంపుల్, ఇక్కడ ఇంకో టెంపుల్ ఏందే, గోవిందరాజ్ టెంపుల్, తర్వాత ఇవన్నీ కదా, అవన్నీ కింద అవన్నీ చూపిద్దాం అనుకున్నాం.
గోవిందరాజు. కపిల తీర్థం.
ఆ కప్పిది అవన్నీ తర్వాత పైన కూడా చూపిద్దాం అనుకున్నాం అవసరమైతే.
పైన చూస్తారు వాళ్ళు.
కానీ మ్యాటర్ ఏంటంటే టోకెన్ దొరికినాయి. టోకెన్ దొరికితే ఇంకెందుకు, టిఫిన్ చేస్తాను విష్ణువాసంలో. టిఫిన్ చేసి తానం కూడా చేయం, కొండ పైకి పోతాం. కొండ పైకి పోయి డైరెక్ట్గా మాధవ నిలయంలో కళ్యాణ కట్టకాడ స్నానం చేసి గుండు గిక్కించుకొని అన్నదానం తిని మరి 11 అవుతుంది కదా. తర్వాత వరాహస్వామిని చూసి ఆ బ్యాగులన్నీ లాకర్లలో పెట్టి రూము రూము రూముని ఏడుతుంటారు కొంతమంది తిరుపతిలో. ఎందుకని రూము నాకు అర్థం కాదు. నువ్వు ఇంట్లో పనుకుంటే జాలదా, ఊరికే రూమో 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 ఎక్కడైనా మనకోవచ్చు. బ్రహ్మాండమైన విశాలాడి ఒక కండ వేసుకుంటే మనకోవచ్చు. అంటే అందరు నీ లెక్క అనుకోలేవారుగా అంటారు. తిరుపతి దేవస్థానంలో ఎంత కింద అనుకుంటే అంత మంచి తప్ప అంత పుణ్యం. ప్రతి ఓడు రూము బెడ్డు అని చెప్పి గంటలు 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 సిఆర్ఓ ఆఫీస్ కాడ గంటలు గంటలు వెయిట్ చేస్తుంటారు.
కింద అక్కడ ఎంత పెట్టినా ఏది పెట్టినా మన ఫుడ్ లాగా ఉండదు, ఆకర్షణ తప్ప.
ఆ గంటలు వెయిట్ చేసే ఏదో దర్శనానికి పోతే దర్శనం అయ్యేదిగా. నా అభిప్రాయం, మీది కాదు, ఏమనుకోకండి, నా అభిప్రాయం. ఇక అందరు నీ లెక్క ఉంటారు అంటే సరే ఓకే, ఇక దర్శనానికి పోతాం.
మరి వాడికి ఇష్టమైన బిస్కెట్లు ఏంటి తేవచ్చు కదే.
రేపు పొద్దున్న కృష్ణా ఉంది, కృష్ణా అన్నమాట. ఓకేనా? ఎలా ఉంది మా హ్యాపీ మా జర్నీ?
ఇట్లా ఉంటుంది. మీరు కూడా తిరుపతి రావాలని చెప్పండి. మేము ఇద్దరం ఎప్పుడైనా రెడీ వెంకటేశ్వర స్వామి కాడికి. ఆల్ the best అని చెప్పండి. ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.
వాడు ఏందేమో ఎట్లుంది?